నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా. జై శ్రీరామ అందరికీ. మా టోకీ అయితే ఆట పెట్టింది అనమాట. టోకీ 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 అని మస్తు ఆట పెట్టింది. ఆమెకి తెలియదు అనమాట వీడియో తీస్తుంటే. ఎట్లా ఓవర్ యాక్షన్ చేస్తుంది అసలు. కావాలని వీడియో తీస్తానని బయటికి వెళ్తలేదు. మస్తు నవ్వుతుంది తెలుసా మా టోకీ. ఇట్లా ఫుల్ ఆట పెట్టినప్పుడు మస్తు ఎంజాయ్ అయితే చేస్తుంది. కానీ ఇక వీడియోలు తీస్తున్నాం అనేసి కొంచెం ఇగ్నోర్ కొడుతుంది అనమాట. టోకీ టోకీ అని పిలుస్తుంటే ఎట్లా నవ్వుతుంది చూసినాను. చూస్తుంది వీడియో తీస్తున్నారా లేదా అనేసి. ఏమో పొట్టికి ఈ వీడియోలు నచ్చవు అనమాట, వీడియోలు ఫోటోలు నచ్చవు. చూసింది చూసినాను. ఇప్పుడు ముఖం అక్కడ తిప్పి పెట్టుకుంటుంది వీడియోలు తీస్తున్నారని. చాలా హుషారు, అన్నీ అర్థమైతే తెలుసా మా టోకీకి. అందుకే అప్పుడప్పుడు హిందీలో మాట్లాడుకుంటాము. బయటికి పోయేది ఉంది, ఎక్కడన్నా పోయేది ఉందంటే హిందీలో మాట్లాడతా, హిందీలో చెప్తానట. ఇక టోకీకి హిందీ కూడా నేర్పి మమ్మీ అంటారు మా పిల్లలు. ఎందుకంటే హిందీ అర్థం కాదు కాబట్టి హిందీలో మాట్లాడతాం. ఆ టోకీకి తెలుగు అన్నీ అర్థమవుతాయి. అందుకే అప్పుడప్పుడు హిందీలో మాట్లాడి ఎక్కడికైనా పోయేది ఉంటే అరే ఇసుకో అందరు లేక జారే అట్లా ఇట్లా అంటుంటాను అనమాట. అవి అయితే అర్థం కాదు, కానీ బ్యాగు అవి చూసి ఇక వెంబడి పడుతుంది అనమాట మా టోకి. మస్తు మజా చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.